B R nine T V Telugu news channel కు స్వాగతం. కొత్తూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాల పాతపట్నంకు చెందిన రామరాజు చారిటబుల్ ట్రస్ట్ మరియు విశ్రాంత ఉద్యోగుల సంఘం కొత్తూరు వారి ఆధ్వర్యంలో ట్రస్ట్ అధ్యక్షులు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత గ్రహీత పారశెల్లి రామరాజు గారి అధ్యక్షతన అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమం నిర్వహించడమైనది. ముఖ్య అతిథులుగా విచ్చేసిన రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు ఎద్దు గోపాల్ దాస్ నాయుడు గారు మరియు కొత్తూరు మండల విద్యాశాఖ అధికారి ఎన్ శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యా వ్యవస్థలో ఉపాధ్యాయులు మూల స్తంభాలని, వారు సమసమాజ నిర్మాతల్ని ఈ సందర్భంగా కొనియాడారు.
వచ్చేది కాగితాలు అలా చెయ్యి, ఇది చెయ్యి, అక్కడికి వెళ్ళిపో, ఇక్కడికి వెళ్ళిపో, నాకు తెలియదని మధ్య అనుకున్నారు. నేను ఈ వృత్తి వదిలి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయిపోయాను. ఆ రకమైనటువంటి పరిస్థితులు ఇంటిగ్రేట్ అయిపోయి చెడిపోయింది. చెడిపోయినప్పుడు నేను తాను తాను సిఎస్ తాను చిరిగిపోయింది, జీర్ణమైంది. జీర్ణ వస్త్రములు శిథిలాం హృదయా సోపాన్ మంత్రులు సోపులు కంటారు అని ఏదో మహానుభావుడు జ్ఞాపకం ఉన్నాడు. తాను అంటే చిరిగిపోయినటువంటి మనోభావాలు అది అది అన్నట్టు ఎక్కడికి వచ్చి చిరిగిపోయింది. ఎంత బాగా మిడిల్ స్కూల్ అన్నమాట మీ తెలుగులో ట్రాన్స్లేట్ చేశారు. కాబట్టి ఇంత మంచి ఉపాధ్యాయులు మహామేధావులు ఐఏఎస్ వాళ్ళ తయారై డిఎస్సిలో తయారై డిఎస్సిలో పాస్ అయ్యి మీరు పాఠశాలలో అపాయింట్ అయ్యి మీ పిల్లల్ని తీసుకెళ్ళి ఎక్కడ చదువుతున్నారు చెప్పండి. ఈ ఆలోచన మాకు జర్నలిస్ట్ కూడా మన ఇండియాలో బాగుపడుతుంది అంటే నా ఉద్దేశం. నేను ఎక్కడికి వెళ్ళలేదు. మీ పిల్లల్ని ఏమో ఇంటర్వ్యూ పౌరులతో వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో పెట్టారు, ఇంటర్వ్యూ పోతున్నారు ఏదో వేరే రెండు వేలు మూడు వేలు అక్కడ మీరు పంపించి ఉపాధ్యాయ దినం నాడు మన ఉపన్యాసాలు దీర్ఘమైన సుఖం లేదని హై స్కూల్లో వెళ్ళి చెప్తాను, కాలేజీకి వెళ్ళి నేను ఎక్కడ నాకు వెళ్తే ఇదే చెప్తున్నాను. దయచేసి మీలో ఉన్నటువంటి ఉద్దేశాలు, నేను చెప్పిన ఉద్దేశాలు పేద పిల్లలే వస్తున్నారు. మన బొడికి ఎవరు వస్తున్నారు నిజం చెప్పండి చెప్పండి. అందరూ ఉపాధ్యాయులే పనిచేస్తున్నారు. నాకు వచ్చినట్టు వాళ్ళు ఎవరు ఈ మధ్యలో మనకి ఏదో పదమూడు వేలు ఎంతో ఇస్తున్నారు కదా, ఆ డబ్బు తీసుకుని వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతున్నారంటే ప్రైవేట్ స్కూల్కి ఏమో వెళ్ళిపోతున్నారు. నేను విన్నాను. పారాపురంలో మంచి స్కూలు, మోడల్ స్కూలు, ఐదు టీచర్స్ మేసాపూర్ చూశాను. చూశాను అక్కడ వచ్చే మేసారు. అలాంటి టీచర్స్ ఉన్నటువంటి భయం ఉంది. ఇవాళ దాని సంఖ్య ఏమో ముప్పై
లేదు సార్, వన్ ట్వంటీ ఫోర్, నూట ఇరవై నాలుగు మంది ఉన్నారు.
ఏంటమ్మా
నూట ఇరవై నాలుగు, వన్ ట్వంటీ
నూట ఎంత మొదలు
అవును సార్.
అదే అదే అలాంటి స్కూల్ ఇవాళ కొంచెం తక్కువలో వస్తుంది. ఇంకా అలాగా మా ఊరు స్కూల్ నేను అన్ని అడగడానికి కొంతమంది శిష్యులు వెళ్ళిపోతున్నారు నాకు సార్. ఉపాధ్యాయ పరిస్థితి ఎలా ఉంటుందో ఇంత మేధావులు ఉన్నటువంటి మీరు.